శేరిలింగంపల్లి జోన్లో పలు అభివృద్ధి పనులకు జీహెచ్ఎంసీ కమిషనర్ ఇలంబర్తి స్థల పరిశీలన చేశారు. ఇంటర్ డిపార్ట్మెంట్ కన్వర్జెంట్ పర్యటనలో భాగంగా H M D A, water works, T S I I C, police, విద్యుత్ శాఖ అధికారులతో కలిసి పరిశీలన చేశారు. వారితో పాటు zonal commissioner, town planning, project maintenance, engineering అధికారులతో పలు ప్రాంతాల్లో ప్రతిపాదించిన పనుల స్థల పరిశీలన చేశారు. హెచ్సిటీ ద్వారా ప్రతిపాదించిన ఫ్లైఓవర్లు, రోడ్డు విస్తరణతో పాటు జంక్షన్ ఇంప్రూవ్మెంట్ పనుల ప్రతిపాదన పనులను ఈ సందర్భంగా పరిశీలించారు. జంక్షన్ వద్ద హెచ్సిటీ ప్రతిపాదన పనుల వద్ద యుటిలిటీ తొలగింపుతో పాటు స్థల సేకరణకు చర్యలు తొందరగా తీసుకోవాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. సంబంధిత విభాగాల అధికారులతో కలిసి కమిషనర్ బస్సులో ప్రయాణించి ప్రతిపాదిత పనుల వద్ద ఆయా శాఖలకు సంబంధించిన యుటిలిటీ, విద్యుత్, వాటర్ వర్క్స్, టెలిఫోన్ వైర్లు వెంటనే తొలగించేందుకు చర్యలు తీసుకోవాలని ఆయా శాఖల అధికారులను కోరారు.